నోవాహు జలప్రలయం గురించి యాక్చువల్గా చెప్పాలంటే అది అప్పటి నుంచి ఉంది, ఇది బైబిల్లోనే ఉంది అని ఏదో కబుర్లు చెప్తారంటే వీళ్ళు వీళ్ళకి తెలియదు ఏమి. యాక్చువల్గా అది దాని గురించి ఎక్కడ ఉంది అంటే మన పురాణాల నుంచి కాపీ కొట్టింది అది కూడా. అది జలప్రలయం గురించి మనకి ఆ ఋషి పేరు ఏదో ఉంది, మత్స్య పురాణంలో ఉంటది. ఆ ఒక మత్స్యం అంటే చిన్న చేప పిల్ల దొరుకుతుంది అనమాట ఒక ఋషికి.
ఉమ్,
సో దాన్ని తీసుకొచ్చి కుండలో వేస్తాడు.
ఉమ్,
కుండలో వేస్తే అది ఆ క్షణ క్షణానికి క్షణ క్షణానికి పెరిగిపోతా ఉంటుంది. అలా పెరుగుతూ ఉన్నప్పుడు అతను కూడా ఆ ఘటాలు కుండల్ని మారుస్తుంటాడు. ఇప్పుడు ఒక సైజు అది పెరిగిపోద్ది, ఆ సైజులోకి మళ్ళీ మళ్ళీ సైజు మారుస్తే మళ్ళీ పెరిగిపోద్ది. అలా పెరుగుతా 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 పెద్ద ఘటంలో నుంచి ఇక ఆ మత్స్యం మాట్లాడడం మొదలు పెడితే ఏమని, ఋషివర్య మీరు ఎన్ని ఘటాలు మార్చినా సరే నేను మహామత్స్యాన్ని, నేను పెరుగుతూనే ఉంటాను, కాబట్టి నన్ను ఆ సముద్రంలో పడవేయమని, సాగరంలో పడవేయమని. ఇలా సాగరంలో పడవేసినప్పుడు ఆ సాగరంలో నుంచి కనెక్ట్ అయినటువంటి నదులు ఏవైతే ఉన్నాయో ఆ నదుల్లో ఉన్నటువంటి ఒక దీని ద్వారా అంటే ఒక సాగరానికి కనెక్ట్ అయ్యే ఒక నదిలో వదిలేస్తారండి.
ఉమ్.
సో అది ఆ చేప ఏదైతే ఉందో ఎక్కువగా జల ప్రళయం అనేది వస్తుంది. వచ్చినప్పుడు ఈ ఎవరైతే ఋషివర్య ఈ ఋషి అతని అనుచరులు గణాలు ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రక్షించడానికి ఒక పడవ నిర్మించుకోమని చెప్పి రెండు కొనలు, ఇప్పుడు ఒక నావలు ఉంటాయి తెలుసా మీకు? నావ,
అంటే నావ అంటే పడవనే కదా?
ఆ పడవ అంటే నావ అంటే నిలువుగా ఉండే చిన్న పడవ లాంటిది.
ఉమ్,
ఆ రెండు కొనలు ఉంటాయి కదా, ఒక కొన మొదట, ఒక కొన చివర. ఇప్పుడు ఈ మహామత్స్యానికి ఒక కొమ్ము ఉంటది.
ఉమ్,
ఈ కొమ్ముకి మొదటి మొదటి చివర కట్టమని, తోకకి రెండో చివర కట్టమని, వచ్చే మహాజల ప్రళయాలలో నుంచి ఈ ఋషుల్ని వీళ్ళని కాపాడడానికి చేసే ప్రయత్నం.
ఓకే. ఉమ్,
ఈ సమయంలోనే వేద రక్షణ జరుగుతుంది అనమాట.
ఉమ్.
వేదాలని ఈ ప్రళయం జల ప్రళయంలో జలాల్లో నుంచి కొట్టుకొని పోకుండా.